మనం ఏం చేస్తే అది చేయాలని చూస్తారు. మనం ఎట్లుంటే అట్లా ఉండాలని చూస్తారు. మనం ఎట్లా ప్రవర్తిస్తే అట్లా ప్రవర్తించాలని చూస్తారు. 10 మందిలో మనలాగే వాళ్ళు ఉంటున్నట్టు చేయాలని చూస్తారు. అది ఎంతవరకు బాగుంటుంది? ఇమిటేట్ చేయొచ్చు, కానీ వాళ్ళను గొప్ప అనిపించుకోవడం కోసం మనల్ని ఇమిటేట్ చేసి మనలాగే వాళ్లకు మనం ఉన్నట్టే వాళ్ళతోటి ఉండాలి అని అనుకోవడం కరెక్టేనా? నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. నేను ఎట్లా చేస్తే అట్లా చేస్తారు. నేను కూర్చుంటే కూర్చోవడం, నేను నిలబడితే నిలబడి ఉండడం, నేను తింటే తినడం, నేను వద్దు అంటే వద్దు అనడం, నేను చేస్తా అంటే చేస్తా అనడం, ఇట్లా చేస్తుంటారు. నాకు నవ్వు వస్తుంది, ఒకసారి చికాకు అనిపిస్తుంది. వాళ్ళకి ఇష్టం ఉంటే చేయాలి, లేకపోతే ఊరుకోవాలి. నాకు ఇష్టం లేదు నేను చేయను, నీకు ఇష్టం ఉంటే చెయ్యి, లేకపోతే ఊరుకో. అంతేగాని నేను ఎట్లా చేస్తే అట్లా చేయాలని చూడడం మాత్రం బాగుండదు కదా. నాకైతే మంచిగా అనిపించదు. అట్లాంటి వాళ్ళు ఉంటారు, కానీ చూసేవాళ్ళు కూడా అనుకుంటారు కదా, ఈమె ఎట్లా చేస్తే అట్లా చేస్తున్నది అని అనుకుంటారో అనుకోరో తెలియదు, కానీ నాకైతే కొంచెం అనీజీ అనిపిస్తుంది. ఏమో తెలియదు. నేనైతే ఒకటి అనుకుంటా, ఎవరిలాగా వాళ్ళు ఉండాలి, నాలాగా నేను ఉండాలి, నీలాగా నువ్వు ఉండాలి. నాలాగా నువ్వు ఉండాలనుకోవద్దు, నీలాగా నేను ఉండాలనుకోవద్దు, అంతే కదా. ఎవరి మెంటాలిటీ వాళ్ళది, ఎవరి బిహేవియర్ వాళ్ళది. ఒకళ్ళనొకళ్ళు అనుకరించాలి అంటే మంచిలో ఉండొచ్చు, మంచి ప్రవర్తన, మంచి నడవడిక ఉన్న వాళ్ళతోటి మనం వాళ్ళని ఫాలో అయితే ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రతీదీ వాళ్ళు చేసినట్టు మనం చేయాలి, వాళ్ళు నడిచినట్టు మనం నడవాలి, వాళ్ళు మాట్లాడినట్టు మనం మాట్లాడాలి, వాళ్ళు ఎట్లా చేస్తే మనం అట్లా చేయాలి అని చూస్తే మాత్రం నాకు అస్సలు నచ్చదు.
ఆ చేసే వాళ్ళకు కూడా ఎందుకు అనిపించదో నాకు అర్థం కాదు. వీళ్ళలాగా మనం చేస్తే మనల్ని గమనిస్తారు జనాలు అని ఎందుకు అనుకోరు? ఇట్లా మీ దగ్గర కూడా ఎవరైనా ఉంటారా? ఉంటే చెప్పండి. Bye, good night.